నమస్తే అండి, మీ పేరు?
ప్రశాంతి.
jagan ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా మంచి జరుగుతుందా?
జరుగుతుంది.
ఏం జరుగుతుంది మీకు?
మా పాపకి అమ్మఒడి, నాకు గృహం ఇల్లు ఇచ్చారు, లోను మొత్తం సార్ వల్లే నేను ఇట్టున్నాను. సార్ వల్ల చాలా ప్రయోజనాలు మా బోటి వాళ్ళకి.
ఇంతకు ముందు ఇవన్నీ మీకు చెందినయా?
లేవు సార్, లేవు సార్, లేవు. సార్ వచ్చిన తర్వాత ఇవన్నీ వచ్చినాయి.
బాగుందా మరి ప్రభుత్వం?
బాగుంది సార్.
ఈసారి ఏమైనా మార్పు కోరుకుంటున్నారా?
ఆ సారే రావాలని కోరుకుంటున్నాను. jagan సారేను.
సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
jagan సారే రావాలని కోరుకుంటున్నాను.
నమస్తే పెద్దాయన, మీ పేరేంటి?
దాచిని రత్నం.
jagan ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
మనకి మా ఇప్పటికేం బాగానే ఉంది.
ఏం జరిగింది చెప్పండి.
అయ్యే మనకి పింఛను, బియ్యము అన్నీ మనకు సర్దుబాటు.
ఎంత ఇస్తున్నారు పింఛన్ నీకు?
3000.
మరి అప్పుడు ఎంత ఇచ్చారు tdp ప్రభుత్వంలో?
అప్పుడు 7 రూపాయలు.
మరి బాగుందా jagan ప్రభుత్వం? లేదంటే ఏమైనా మార్పు కోరుకుంటున్నావా?
లేదు లేదు, మార్పు
మరి tdp వాళ్ళు ఈసారి నీకు 5,000 ఇస్తా ఉంటున్నారు పింఛను.
అంటా ఉంటారు, చేస్తూ ఉంటారు.
ఒకసారి వేసి చూడండి మాకు ఓటు, మేము 5,000 ఇస్తామంటున్నారు.
చూడు, అది అంటా ఉంటారు, చేస్తూ ఉంటారు సారు. నేను చెప్పేది బాగా నీకు.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు? సీఎం.
నాకు జగనే సార్. మనం మొదటి నుంచి మనకి ఆ బియ్యం కానీ ఏదైనా మనకి సహాయం చేస్తున్న వల్ల ఆన్లైన్ కాడ నుంచి.
నమస్తే బాబాయ్, మీ పేరు?
కంచయ్య.
jagan ప్రభుత్వంలో మీ ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా?
బాగా బాగా విన్నింగ్ శుద్ధంగా హ్యాపీగా ఉన్నాం. jagan అనుకున్నాను, బాగా అన్ని శుభ్రంగా విన్నింగ్ జరుగుతుంది.
అదే మీ ఇంట్లో పిల్లలకి కానీ మీకు ఏమైనా వస్తున్నాయా పింఛన్లు కానీ?
పెన్షన్ మా ఆడ మనిషికి మా వాళ్ళకి మరి 3000 ఇస్తారు.
బాగుందా మరి ప్రభుత్వం?
బాగుంది.
అంటే ఈసారి tdp మాకు ఓటేయండి, మేము పింఛన్ ఇవన్నీ ఎక్కువ ఇస్తామని చెప్తున్నారు కదా.
మనం jagan అన్న ఇస్తే మళ్ళీ మనకు గొప్ప. మంచిది, బాగా జరుగుతుంది.
మరి మార్పు ఏమైనా కావాలనుకుంటున్నారా? ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం, ఇదే కావాలి మనకు.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
ఆయనే jagan అన్నే.
నమస్తే పెద్దనా, మీ పేరు?
నా పేరు చిట్టేటి పిచ్చయ్య.
jagan గారి ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరుగుతుందా?
ఇప్పుడు వరకు మంచిగానే ఉండారు.
jagan ప్రభుత్వంలో మంచి జరిగింది, చెడు జరగలే.
మంచిగానే ఉండారు.
మంచిగానే ఉన్నారు. అంటే ఈసారి ఏమైనా ప్రభుత్వం ఏమైనా మారాలనుకుంటున్నారా?
ప్రభుత్వం మారాలంటే మారదు. మామూలుగా ఒక 60% ఓట్లు వస్తాయి, పోలయ్యేది. 30% jaganకు పడతాయి. కొర 30%లో కొరవాళ్ళు చీల్చుకుంటారు. దానివల్ల jagan ప్రభుత్వం రావచ్చని మా అంచనా. అది
ఈ ప్రభుత్వంలో అన్ని బాగున్నాయా సౌకర్యాలు కానీ రేట్లు కానీ?
బాగుంటాయి, బాగానే ఉంటాయి. కానీ నిత్యావసర వస్తువులు చుక్కలు ఎండిపోయి ఉన్నాయి. ఎవరు ఏ వస్తువులు కొనే పోట్లో లేరు. దాని తగ్గట్టు ఈయన ఏదో ఈయన ఇస్తా వాళ్ళ జనాలకి, దానివల్ల కొంత బెనిఫిట్లో ఉండారు జనం. అది అభివృద్ధి కొంత జరుగుతుంది, కొంత మూలపడిపోయి ఉంది.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా? లేదంటే ఈసారి మార్పు ఏమైనా కావాలనుకుంటున్నారా?
జనమే మార్పే, కావాలని అనుకుంటున్నారు, కానీ రాలేరు అని అవతల వాళ్ళు.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
నా అభిప్రాయం సీఎం జగనే వస్తాడని నా అభిప్రాయం.
Please subscribe Dot News.